హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. మంగళగిరిలోని మరొక కొత్త షాప్ నుండి వీడియోని అయితే చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి BNR handlooms. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే రూట్లో బాప్టిస్ట్ చర్చ్ అయితే వస్తుందండి. దాని బ్యాక్ సైడ్ రూట్లో BNR handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ షాప్ నుంచి చాలా కొత్త కలెక్షన్ అయితే చూపించారండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ గురించి కానీ ప్రైజెస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. గూగుల్లో పెట్టుకున్న లొకేషన్ ఈజీగా వస్తుంది. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, welcome to BNR handlooms. మా షాప్ వచ్చేసరికి Tenali road మంగళగిరిలో ఉంటుందండి. నియర్ బాప్టిస్ట్ చర్చ్ దగ్గర, చర్చ్ బ్యాక్ సైడ్ రోడ్లో ఉంటుంది. మా దగ్గర అన్ని రకాల మంగళగిరి పట్టు, కాటన్ ఐటమ్ అన్నీ ఉంటాయండి. స్క్రీన్ ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్, వర్క్లు, ఎంబ్రాయిడరీ వర్క్లు అన్నీ కూడా ఉంటాయండి. హోల్సేల్ ప్రైజెస్కే ఉంటాయండి. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ రేట్కే పార్సిల్ అనేది చేస్తామండి. ఈ వీడియోలో అయితే మీకు కొన్ని శారీస్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ మోడల్ అండి, ఇది 150 బార్డర్ వస్తుందండి మంగళగిరి పట్టు మీద. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, కడ్డీ బార్డర్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి వీటికి. రన్నింగ్ బ్లౌజ్, లైన్స్ పన్ను అనేది వస్తుందండి. పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. వీటికి మనం ఎక్స్ట్రా డిజిటల్ బ్లౌజ్ అనేది పేరప్ చేసామండి. శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఎక్స్ట్రా మనకి డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసరికి 3000 పడతాయండి విత్ డిజిటల్ బ్లౌజ్తో. వీటిలో కలర్ ఆప్షన్ ఉన్నాయండి, చూపిస్తాను. వీటిలో కలర్స్ అండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా ఉంటాయండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా ఇస్తామండి, కొరియర్ చేస్తాము. విత్ బ్లౌజ్తో కావాలన్నా ఇస్తామండి, డిజిటల్ బ్లౌజ్తో. ఓన్లీ సింగిల్ శారీ అయితే 2300 పడుతుందండి. విత్ డిజిటల్ బ్లౌజ్తో వచ్చేసరికి మనకి 3000 పడుతుంది.
అన్ని కలర్స్ ఉన్నాయండి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉందండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే గ్రూప్ లింక్ అనేది ఇస్తాము, మీరు వాటిలో జాయిన్ అవ్వచ్చు. ఎవరికైనా హోల్సేల్గా కావాలన్నా కానీ ఇస్తామండి. మీకు ఒకే కలర్లో మల్టిపుల్స్ ఇవ్వమన్నా కానీ మేము టైం తీసుకుని ఇవి చేసి ఇస్తామండి. క్వాలిటీ అయితే ప్యూర్ వస్తుందండి, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అనేది ఉంటుంది మా దగ్గర. ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో ఏదైనా నచ్చితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, డిజిటల్ ప్రింట్ శారీస్. డిజిటల్లోని బాందిని డిజైన్ అండి, కొత్తగానే వేయించాము ఇవి. శారీ అంతా ఇలా బాందిని డిజైన్ వస్తుంది, క్రీపర్ డిజైన్స్తో. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి పిచ్చివై డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పిచ్చివై డిజైన్ వస్తుందండి. బ్లౌజ్లో చిన్న డిజైన్ తీసారండి. ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది. వీటిలో కలర్ ఆప్షన్ ఉందండి, కలర్స్ అన్ని చూపిస్తాను. వీటిలో బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుందండి. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి, ఫ్లోరల్స్ వస్తాయి, పిచ్చివైస్ వస్తాయి, థీమ్ బేస్ కూడా వస్తాయండి. మంచి కలర్ ఆప్షన్ అయితే ఉందండి డిజిటల్ ప్రింట్స్లో. వీటి ప్రైస్ వచ్చేసరికి 3200 అండి డిజిటల్ ప్రింట్ శారీ. మంచి కలర్స్ ఉన్నాయండి, కాంట్రాస్టే వస్తాయండి అన్నిటికి పళ్ళు బ్లౌజ్. ఇది ఇంకో డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా ఇలా థీమ్ బేస్ వస్తుంది, పిచ్చివై వస్తుంది. మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు. ఫెస్టివల్ సీజన్ కండి, మనకి ఫెస్టివల్లో పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి శారీస్. సమ్మర్లో కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయండి కట్టుకుంటానికి. పళ్ళు డిజైన్ ఇలా వస్తుందండి, పిచ్చివై డిజైన్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి, మనకి ప్లెయిన్ హాఫ్ అండ్ హాఫ్ శారీస్ ఉంటాయండి, డబుల్ కలర్ శారీస్. వాటికి స్కాలప్ వర్క్ చేయించాం. శారీ అంతా ఇట్లా పైన కింద ఒక కలర్ వస్తుందండి, మిడిల్ ఒక కలర్ వస్తుంది. బార్డర్స్ బోత్ సైడ్స్ కూడా స్కాలప్ వర్క్ చేయించాను. కాంట్రాస్ట్ వస్తుందండి పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. మన బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది, టూ హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది.
బ్యాక్ సైడ్ ఇలా చిన్న బంచ్ వస్తుంది. హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి స్కాలప్ వచ్చి చిన్న చిన్న వర్క్, చిన్న వర్క్ వస్తుంది హ్యాండ్స్కి. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. వీటిలో కలర్స్ అండి. ఇవి మీకు ఓపెన్ పిక్స్ కావాలన్నా సెండ్ చేస్తామండి వాట్సాప్ చేస్తే. కలర్స్ అనేది పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉన్నాయండి ఈ మోడల్లో. వీటి ప్రైస్ వచ్చేసరికి 2400 అండి. కాంట్రాస్ట్ పళ్ళులే వస్తాయి అన్ని శారీస్ కూడా. వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. బ్లౌజ్ వర్క్ కానీ స్కాలప్ వర్క్ కానీ మీకు ఎక్కడ థ్రెడ్ అనేది థ్రెడ్ పుల్లింగ్ ఉండదు. మీరు ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి అండి. మీరు ఇంకా మంచి మోడల్స్, వీటిలో ఇంకా మంచి డిజైన్స్ కూడా చూడొచ్చు. మీకు ఇంకా క్వాలిటీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చండి. షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి, మీరు క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోవచ్చు. క్వాలిటీ మీరు ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. వీటిలో మల్టిపుల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. మీకు ఎవరికైనా మల్టిపుల్స్ కావాలన్నా కూడా రెడీగానే ఉన్నాయి. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే వాట్సాప్ చేయండి అండి, పిక్స్ అనేది షేర్ చేస్తాం. నెక్స్ట్ మోడల్ అండి. కాటన్ వస్తుంది, ఖాదీ కాటన్ వస్తుందండి. ఖాదీ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ అండి. ఈ సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటాయండి శారీస్. మనకి కాటన్లో కూడా కొంచెం గ్రాండ్ లుక్ కావాలంటే డిజిటల్లోకి వెళ్ళిపోవచ్చండి. ఇట్లా శారీ అంతా డిజైన్ చూడండి ఎంత బాగుందో, కలంకారీ డిజైన్. వీటికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సీ గ్రీన్ కలర్ ఇచ్చాను, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా డిజిటల్ ప్రింట్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసరికి 2200 అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఖాదీ కాటన్, చాలా స్మూత్ ఉంటుంది. ఇవన్నీ ఓపెన్ చేస్తేనే వీటి లుక్ అనేది మీకు తెలుస్తుందండి. మీరు డైరెక్ట్గా కూడా చూసి దీన్ని ఫీల్ అయ్యి తీసుకోవచ్చండి. క్లాత్ అయితే మటుకు చాలా కంఫర్ట్, చాలా స్మూత్ ఉంటుందండి. బార్డర్స్ కూడా చేంజ్ అవుతుంటాయండి. మనకి స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్ కూడా వస్తాయి. బార్డర్స్ చూసుకుని బుక్ చేసుకోండి. ఇవన్నీ ఓపెన్ పిక్స్ ఉంటాయండి. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే వాట్సాప్ చేయండి. మీకు అవైలబిలిటీ ఉన్న శారీస్ అన్నీ పిక్స్ షేర్ చేస్తాము.
ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఇంకా ఉన్న మోడల్స్ అన్నీ చూసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ అండి, లంగా ఓణి సెట్స్. డిజిటల్ ఓణి వస్తుందండి, పిచ్వై డిజైన్ వస్తుంది. ఇట్లా మనకి 3 మీటర్స్ ఉంటుందండి కంప్లీట్గా డిజైన్ అంతా. 3 మీటర్స్ ఓణి వస్తుంది. మనకి లంగా వచ్చేసరికి 5 మీటర్స్ వస్తుందండి. ఇప్పుడు ఏంటంటే 4.5 పెడుతుంటే మనకి గేరా ఎక్కువ రావట్లేదని చాలామంది కస్టమర్స్ మెసేజ్ చేశారు. అందుకని మనం ఈ శారీ 5 మీటర్స్ పెట్టామండి. ఫుల్ మనకి ఫుల్ లెంత్ వస్తుంది శారీ, 5 మీటర్స్ లంగా వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇలా సెట్ అండి, 3 మీటర్స్ ఓనీ వస్తుంది. 4 మీటర్స్ మనకి లంగా యూస్ చేసుకోవచ్చు. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. లేదంటే మీరు 5 మీటర్స్ లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చండి. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ మీకు ఓన్లీ ఓపెన్ పిక్స్ చూస్తేనే మీకు అందులో క్వాలిటీ అనేది అర్థమవుతుందండి. డిజైన్స్ ఓపెన్ పిక్స్ కావాలంటే వాట్సాప్ చేయండి. సెట్ వైజ్ అయితే పెడుతున్నాము, లేదు మాకు మీరు కలర్ ఆప్షన్ ఇంకా మార్చుకుందా అన్నా కానీ మార్చుకోవచ్చు. డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయండి, చాలా బాగా వచ్చినాయి ఓనీ డిజైన్స్. మీ ఫెస్టివల్స్కి చక్కగా ట్రెడిషనల్గా రెడీ అవ్వడానికి చాలా బాగుంటాయండి, కంఫర్ట్గా కూడా బాగుంటాయి. మీకు ఇందులో మీడియం బార్డర్స్ ఉన్నాయండి, బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి చూపించే వాటిల్లో, మీరు చూసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చు. పోనీలు కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్స్ కూడా వేయించండి. లావెండర్స్ కలర్స్, లావెండర్ కలర్కి ఇలా స్నఫ్ కలర్, బచ్చల పండు కలర్ వస్తుంది ఎగ్జాక్ట్. పింక్కి ఇలా లైట్ కలర్, ఆరెంజ్ చూడండి, మంచి గ్రే షేడ్ మ్యాచ్ చేసాం, చాలా బాగుంటుందండి ఇది. స్టిచ్ అయినాక చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. కలంకారీ డిజైన్స్ అండి, సీనరీ డిజైన్స్ వస్తాయి. చాలా లైట్ షేడ్స్ అండి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
వీటి ప్రైస్ వచ్చేసరికి 3600 అండి. 5 మీటర్స్ ఉంది కదా, అందుకే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. మనకి ఇవి బిగ్ కంచి బార్డర్ వస్తుంది, థిక్ వీవింగ్లో వస్తాయి. గట్టినేత శారీస్ అంటారు కదండి, ఆ మోడలు. శారీ అంతా మనకి ఇలా క్రాస్ బొటాలు వస్తాయండి. బిగ్ బార్డర్ వస్తుంది, బార్డరు. శారీ అంతా ఇట్లా వస్తుంది బొటాస్. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. ఇది వర్క్ కూడా క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది, పిగలటం అలా ఏమి ఉండదు. థిక్ వీవింగ్ కదండి, చాలా గ్రాండ్ లుక్ వస్తాయండి శారీస్ ఇవి. ఇట్లా మంచి కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. వీటిలో కలర్స్ అండి, snuff colour, orange, light orange, కనకాంబర కలరు, బాటిల్ గ్రీన్. పట్టు చీరలో వచ్చే కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. లైట్ లావెండర్ కలర్ అండి. ఇది బ్లాక్ మెరూన్, ఇది కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. వీటి ప్రైస్ 4500 అండి. మీకు వీటిలో ఏమైనా నచ్చితే వాట్సాప్ చేయండి. మీకు ఓపెన్ పిక్స్ కావాలన్నా సెండ్ చేస్తామండి. బిగ్ బార్డర్లోనే మనకి గోల్డ్ బార్డర్ వస్తుందండి, గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. బిఫోర్ మనం సిల్వర్ జెరీ చూసాం కదండి, ఇది గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. ఇలా శారీలో అంతా చెక్స్ వచ్చి చెక్స్ మధ్యలో మనకి బొటాస్ వస్తాయండి. ఇలా రుద్రాక్ష బొట్ట, పీకాక్ బొటాస్ వస్తాయి. ఇవి కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. వీటి కాస్ట్ కూడా సేమ్ అండి, 4500. వీటిలో కలర్స్ చూపిస్తాను. డార్క్ కలర్స్ ఉంటాయండి. డార్క్ కలర్లో చూడండి, జరీ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. గట్టి నేతలోని ఇది ఇంకొక మోడల్ అండి. ఇది శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది, సన్న చెక్ వస్తుందండి మనకి అప్పర్ పార్ట్లో. నీ లెంత్ కాడి నుంచి మనకి బార్డర్ అనేది డబుల్ బార్డర్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్ ఇచ్చి మళ్ళీ గ్యాప్ బార్డర్లో కూడా బొటాస్ అనేది తీసారండి, హ్యాండ్ బొటాస్ ఇవన్నీ కూడా. మనకి పైన అప్పర్ పార్ట్ వచ్చేసరికి చిన్న చెక్స్ వచ్చి మన అందులో కూడా మ్యాంగో బొటాస్, పీకాక్ చిన్న డిజైన్ బొటాస్ తీసారండి. శారీ అంతా ఇలా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది కొత్తగా పెట్టామండి మగ్గము, మనకి లిమిటెడ్గా వస్తుంది స్టాక్ అనేది. 3 కలర్స్ కూడా మల్టిపుల్స్ ఉన్నాయండి. Red, snuff colour, lavender colour. ఈ 3 కలర్స్ కూడా మీకు 4 4 పీసెస్ రెడీగా ఉన్నాయి. మీకు కావాలన్నా మల్టిపుల్స్ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. Next model.